ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మ అంటే మనస్సు. మనస్సు శుద్ధి అంటే నిర్మలంగా ఉండాలి. నిర్మలంగా ఉంటేనే, అంటే మనస్సు నిర్మలంగా ఉన్నప్పుడు ఆచారం ఏది చేసినా, ఆచారం పాటించినా అది చక్కగా ఉంటుంది. మనస్సు నిర్మలంగా లేకపోతే ఆచారం పాటించినా ప్రయోజనం ఉండదు. అంటే ఆత్మశుద్ధి, అసలు ఆత్మ నిర్మలంగా లేకుంటే మరి ఆచారాలు ఎందుకు? అంటే మనస్సులో కల్లోలం పెట్టుకొని, మనస్సులో కల్మషాలు పెట్టుకొని, మనస్సు లో ఈ నిర్మలత్వం లేకుండా మనసులో పలు రకాలైనటువంటి కంటకాలు పెట్టుకొని ఆచారం పాటిస్తున్నాను, నేను ఆచారం చేస్తానంటే ప్రయోజనం ఏంటి? అంటే మనస్సు నిర్మలంగా ఉండాలి ఆచారం చేయాలంటే. అవి లేనప్పుడు అటువంటి ఆచారం ఎందుకు? అట్లాగే ఇప్పుడు పాకం చేయాలంటే భాండం కావాలి. భాండం శుభ్రంగా కడగకుండా, భాండం శుద్ధి లేకుండా దానిలో పాకం ఎట్లా వండుతావు? అంటే భాండ శుద్ధి అనేది చాలా అవసరం. అంటే ఇప్పుడు అది అది కూడా నిర్మలంగా ఉండాలి. అంటే దాన్ని కూడా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచాలి. పరిశుభ్రమైన భాండం లేకుండా దానిలో పాకం ఎట్లా వండుతావు? అంటే మరి మురికి భాండం పరిశుభ్రం లేకపోవడం అంటే మురికి మురికిలో మురికిగా ఉన్నటువంటి భాండంలో పాకం వండటం సరైంది కాదు కదా. అట్లాగే చిత్తశుద్ధి లేని శివపూజ లేనరా. మనస్సు సరిగ్గా లేనప్పుడు శివపూజలు మాత్రం ఏంటి అంటే చిత్తశుద్ధి, నీకు మనస్సు సరిగ్గా ఉండాలి. చిత్త చిత్తం అంటే మనస్సు. ఆ మనస్సు అనేది పరిశుభ్రత లేకపోతే, మనస్సు అనేది నిర్మలత్వం లేకపోతే శివపూజలు ఎందుకు? అంటే నీవు సరైన బాటలో పయనించినప్పుడు మాత్రమే ఇవన్నీ చే ఆచారం చేసినా లేకపోతే శివపూజ చేసినా. నీవు తప్పుడు ఆలోచనలతో ఉన్నప్పుడు, నీ మనస్సు తప్పుడు విధానాలను పాటిస్తున్నప్పుడు ఇవన్నీ పనికిరావు అని చెప్పి చెప్పడం.
ఆపద గలవేళ అరసి బంధువుల జూడు, భయము వేళ జూడు బంటుతనము, పేద వేళ జూడు పెండ్లాము గుణము, విశ్వద ఆభిరామ వినురవేమ. మనకు ఎంతోమంది బంధువులు ఉంటారు, దగ్గర వాళ్ళు ఉంటారు, అతి దగ్గర వాళ్ళు ఉంటారు, కొంచెం దూరపు వాళ్ళు ఉంటారు. మరి అందరూ బంధువులు అనేవాళ్ళు కొంచెం మనం బాగా ఉంటే, మనం భోగభాగ్యాలు పెరుగుతూ ఉంటే అందరూ దగ్గరకు వస్తారు, అందరూ బంధువులు అంటారు. కానీ బంధువు ఎవరు నిజమైన బంధువు అని తెలుసుకోవాలంటే ఎప్పుడు తెలుస్తుంది అది? మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి చూస్తే, అది పరిశీలించి చూసినట్లయితే బంధువు యొక్క తత్వం బయటపడుతుంది, బంధువు యొక్క గుణం బయటపడుతుంది. బంధువు నిర్మలంగా మనల్ని సహకరించేవాడైతే బయట చెప్ప సహకరిస్తాడు. లేకపోతే ఊరక బంధువు అని పేరు చెప్పుకొని తను పీక్కు తినటానికో తను బ్రతకడానికో మనల్ని అడ్డం వేసుకొని బ్రతికే బంధువులు ఉంటారు. అటువంటి వాళ్ళు ఆ రోజు భయ బయటపడిపోతారు. అంటే మనకు ఆపద వచ్చినప్పుడు ఆ బంధువుల దగ్గర చేరితే వాళ్ళ స్వభావం పూర్తిగా తెలిసిపోతుంది. మా చేత కాదను, మాకు వీలు పడదను, మనం ఎటు అంటే యువతల మనం నష్టపడుతున్నాం కాబట్టి వాళ్ళు ఇక నష్టపడ్డారు, వీళ్ళ వల్ల మనకు ప్రయోజనం లేదని పూర్తిగా కరాఖండిగా చెప్పేస్తారు. నీ వల్ల మా నీది మాకు వీలు పడదు, మేము చేయలేము, మేము నీ దగ్గర ఉండలేము, మేము నీకు సాయం చేయలేము అని స్పష్టంగా చెబుతారు. అంటే ఆపద వచ్చినప్పుడు మాత్రం ఇటువంటివన్నీ బయటపడతాయి. అంటే నీ బంధువు ఎవరు అనేది అప్పుడు నిగ్గు తేలుతారు. ఎవరు నిజమైన బంధువులు, ఎవరు కపట బంధువులు అనేది అప్పుడు నిగ్గు తేలుతారు అని. అట్లాగే భయం వేళ చూడు బంటుతనం. భయం కలిగినప్పుడు సైనికుడి యొక్క సైనికుని యొక్క సైనికుడు అంటే ముఖ్యంగా నీకు నీకు రక్షణగా ఉండే సైనికుడు, అతని పరాక్రమం ఎప్పుడు తెలుస్తుంది? భయం కలిగినప్పుడు తెలుస్తుంది. భయం కలిగినప్పుడు మనకి భయం భయం వచ్చినప్పుడు భయం కలిగినప్పుడు అతన్ని ఆశ్రయిస్తే అతను సరైన వాడు అయినప్పుడు అతను ఖచ్చితంగా నీకు సహాయపడతాడు, అంటే నిన్ను రక్షిస్తాడు. ఆ సైనికుల్లో ధైర్య సాహసాలు ఉంటాయి, తెగు ఉంటుంది. అయితే అది ఎప్పుడు బయటపడుతుంది అంటే భయం, మనకు భయం కలిగినప్పుడు అతన్ని అడిగి అది పరిశీలించినప్పుడు అతను నిజమైన సైనికుడు, నిజంగా మనల్ని రక్షించడానికి నిలబడిన సైనికుడు అయితే వెంటనే అతను స్పందించి రక్షణకి పూనుకుంటాడు. అట్లాగే మరి ధనం ఉన్నన్నాళ్ళు భార్య ఎట్లుంటుందంటే అనుబంధం పెంచుతుంది, ఆత్మీయతను పెంచుతుంది, ప్రేమను పెంచుతుంది, ఓ విశ్వాసాన్ని పెంచుతుంది. అసలు తనకంటే మనల్ని రక్షించే, మనల్ని ప్రేమించేవాళ్ళు కానీ, మనల్ని అంత దగ్గరగా చూసేవాళ్ళు కానీ లేరు అన్న తను తను మాత్రమే చూడగలదు అన్న అంత విధంగా చూస్తుంది. అది ఆ ధనం పోయి పేదతనం ఏర్పడితే ఆ భార్య చీదరించుకుంటుంది. చీపో, నీ వల్ల నాకు ప్రయోజనం లేదు అని చీత్కరించుకొని దూరంగా వెళ్ళిపోతుంది. అంటే భేదవాడైన భర్తను చూసి భార్య దూరంగా ఉంటుంది, దగ్గరకు రానివ్వదు. దాన్ని అంటే అతని వల్ల ఆమెకు ప్రయోజనం లేదు అని అనిపించినప్పుడు ఆమె గుణగణాలు తెలుస్తాయి అని అర్థం ఇక్కడ. అంటే భార్యాభర్తలు కష్టసుఖాల్లో అన్యోన్యంగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, భోగభాగ్యాలను కలిసి పంచుకోవాలి, కష్ట నష్టాలని కలిసి పంచుకోవాలి. కానీ అది ఇద్దరూ ఒకే రకమైన మనస్తత్వం ఉన్నప్పుడు, అది కానప్పుడు భర్త భేదవాడైతే భార్య, మరి భార్యకు భేదతనం ఇష్టమే, భర్తకు వచ్చింది సమానంగా పంచుకుందామని భార్య ఉండొచ్చు, ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తారు, ధనం ఉన్నప్పుడు మాత్రమే దగ్గరకు వచ్చి దగ్గర అనుబంధాన్ని పంచి పెడతారు. దా ధనం లేకపోయేటప్పటికి, భేదవాళ్ళు అయ్యేటప్పటికి, భర్త భేదవాడైతే తను దూరంగా పోతుంది చేతనించుకొని. అంటే ఆ అప్పుడు ఆ గుణం తెలుస్తుంది, భార్య యొక్క గుణం, సరైన గుణం ఎట్లాంటిది అనేది తెలుసుకోవాలంటే బీదతనం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది అని అర్థం. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు, కుక్కతో కబట్టి గోదావరిదున విశ్వదాభిరామ వినురవేమ. కొత్తగా పెళ్ళైన భార్య, ఆ భార్యకి మరి ఆమె తల్లిదండ్రులు కానీ, ఇతని శత్రువులు కానీ, బంధువుల్లో కొంతమంది కానీ ప్రబోధాలు చేసి, నీవు వేరే ఉంటే బాగుపడతావు, లేకపోతే మీ వా మీ నీ భర్త సంపాదించిన సంపాదన అంతా కుటుంబం మొత్తానికి ఖర్చు కింద కలిసిపోతుంది, మరి కుటుంబాన్ని అంతా మీరు పోషించాల్సి వస్తుంది, తర్వాత మీకేముంటుంది అని ఇట్లాంటి బోధలు చేయటం వల్ల భార్య ఏం చేస్తుంది, వచ్చిన కొత్తలోనే భర్తని మనం వేరే ఉందామని అడుగుతుంది. అడగటమే కాకుండా తన కోరికని పూర్తిగా నెరవేరేంత వరకు అతన్ని విసిగిస్తుంది. ఏ వేరే పోవాలి అంటే మనకు జానపద గేయంలో కూడా ఈ పాట ఉన్నది, వేరే వేరు పడితే మేలురా మగడ కూడా ఉంటే పోరురా, వేరుపడితే మేలు వేరుపడితే మేలురా మగడ కూడా ఉంటే పోరురా అని ఒక జానపద గేయం కూడా ఉంది. అంటే వేరుపడడం వల్ల మనం ఎక్కువగా లాభం పొందొచ్చు. అంటే మీ మన మీరు సంపాదించిన సంపాదన అంతా కుటుంబం మొత్తానికి ఖర్చు అవుతుంది. అదే వేరే ఉంటే మీ సంపాదన అంతా మనకి వేరే ఉంటుంది, మనకే ఉంటుంది. అట్లాగే ఇద్దరం కలిసి పనిచేసుకుంటే ఇంకాస్త ఎక్కువగా సంపాదించుకోవచ్చు, దాచిపెట్టుకోవచ్చు అని ఇట్లా రకరకాలుగా ఆశ పెట్టి ప్రలోభ పెట్టి భర్తని భయపెట్టి చివరికి విసుగు విసిగించి వేరైపోతుంది. ఇట్లా భార్య మాటలు నమ్మి మరి అన్నదమ్ముల్ని కనుక వదిలిపెట్టి వేరే పోయినాడు అనుకోండి, వాడు వెర్రివాడి కింద లెక్క. అంటే గుంపుగా ఉన్నప్పుడు, కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు మీకు ఇంటి పక్కల వాళ్ళు కానీ, చుట్టాలు కానీ, బంధువులు కానీ, ఊర్లో స్నేహితులు కానీ అంతా కూడా మంచి సాయం అందించడానికి సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు కూడా ఏ అవసరం వచ్చినా సహాయపడటానికి సిద్ధంగా ఉంటారు. అంతేకాకుండా ఉమ్మడి కుటుంబాన్ని చూస్తే మరి శత్రువులు లాంటి వాళ్ళు అసలు ఎదగరు, శత్రువులు లాంటి వాళ్ళు భయపడతారు. వీళ్ళ మీద ఏమైనా పోట్లాటకు రావాలన్నా, వీళ్ళ మీద ఏదైనా పితూరి చెప్పాలన్నా భయపడతారు. అటువంటి ఇది ఉమ్మడి కుటుంబం. ఆ కుటుంబం నుంచి వేరుపడ్డ తర్వాత వీనికి ఏ రకమైనటువంటి ఎటు ఎటు నుండి సపోర్ట్ రాదు, సాయం రాదు. ఆ సాయం రాకపోగా ఇతను ఒంటరి వాడవుతాడు. ఎవరు ఎవరు దగ్గరకు చే రానివ్వకపోయేటప్పటికి ఒంటరి వాడవుతాడు. ఈ ఒంటరి వాడు ఎక్కువగా మానసికంగా బలహీనుడవుతాడు. మానసికంగా ఎప్పుడైతే బలహీనుడవుతాడో ఎక్కువ పని చేయలేకపోతాడు. అప్పుడు ఆర్థికంగా కూడా వచ్చే ఆదాయం తగ్గిపోతుంది, క్రమక్రమంగా నష్టాలకి గురి అవుతాడు. కాబట్టి ఎప్పుడైనా సరే భార్య మాటలు విని మరి అన్నదమ్ముల్ని కనుక వదిలిపెట్టి వేరే పోయినాడంటే వాడు వేరేవాడి కింద లెక్క. అది ఎట్లాగు అంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఏదో వచ్చినా అని. కుక్కతోక ఎంత ఉంటుంది? అడుగు పొడుగుంటుంది. గోదావరి చాలా పెద్దది, విశాలమైంది, వెడల్పు నిలువు పారిన వెడల్పు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అది దాటాలంటే మరి దీని సాయంతో, కుక్క తోక సాయంతో గోదావరి అంతా ఎదొచ్చునా అంటే అంత సులభమైంది కాదని. ఎందుకని కుక్క ఉన్నదంతా ఇంత, అది మనిషిని ఎట్లా లాక్కెళ్ళగలదు? నీళ్లలో జుట్టుబట్టి లాగితే ఎంత బలమైన పెద్ద జంతువు అయినా జుట్టుబట్టి లాగితే వస్తుంది, అది వేరే సంగతి. కానీ కుక్కకున్న తోక ఎంత, దాన్ని పట్టుకుంటే అది ఎంత లాక్కెళ్ళగలదు, ఎంత దూరం పయనించగలదు, ఎట్లా ఒడ్డుకు చేర్చగలదు. గోదావరి లాంటి పెద్ద విశాలమైనటువంటి వెడల్పున్నటువంటి నది దాటడం అనేది చాలా కష్టమైన పని అని. అంటే మధ్యలోనే నష్టపడతాడు, మధ్యలోనే మునుగుతా మునుగుతాడు. కుక్క వదిలి కుక్కేమో మధ్యలోనే వదిలిపెట్టిపోతుంది, ఇతను గోదావరి నడి గోదావరిలో మధ్యలో మునిగిపోతాడు, అటు ఇటు కాకుండా నష్టపడతాడు అని. ఆశ కోసివేసి అనలంబు చల్లార్చి గోచి బిగియగట్టి గుట్టు తెలిసి నిలిచినట్టివాడి నెరయోగి ఎందైన విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ ఆశ కోసివేసి అంటే మనలో ఉన్నటువంటి ఆశను వదిలిపెట్టుకోవాలి. కోసివేయటం అంటే వదిలేయటం. ఆశను వదిలిపెట్టి తర్వాత అనలంబు చల్లార్చి, అనలం అంటే అగ్ని, మనలో ఉండే అగ్ని అంటే ఏది? కామక్రోధాలు. మనిషిలో ఉండే అగ్ని కామక్రోధాలు. ఈ కామక్రోధాలను గనుక పూర్తిగా వదిలిపెట్టినట్లయితే, వాటిని చల్లార్చినట్లయితే, చల్లార్చడం అంటే వాటిని వినియో వాటిని వదిలించుకోగలగాలి. అంటే వాటిని చల్లార్చుకోవాలి. కామక్రోధాలనే అగ్నిని చల్లార్చుకోవడం అంటే వాటిని వదిలిపెట్టుకోవాలి, కామక్రోధాలని దూరంగా పెట్టుకోగలగాలి. అట్లాగే ఇంద్రియ నిగ్రహం కలిగి బ్రహ్మచర్యం పాటించగలగాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి బ్రహ్మచర్యాన్ని పాటిస్తే ఈ దేహానికి ఈ ప్రాణానికి కారణభూతుడైన వాడు ఎవరు? దేవుడు, పరమాత్మ. ఆ పరమాత్మ రహస్యం తెలుసుకోవాలని స్థిరచిత్తంతో ముందుకు పోయేవాడు పరమయోగి, వాడే పరిపూర్ణుడైన యోగి అని దీని సారాంశం. అంటే ముందు ఆశ వదిలిపెట్టాలి, ఆ తర్వాత కామక్రోధాలను వదిలిపెట్టాలి, ఆ తర్వాత మరి ఇంద్రియ నిగ్రహం పెంచుకోవాలి. ఇంద్రియ నిగ్రహాన్ని పెంచుకోగలిగితే తర్వాత తాను బ్రహ్మచర్యాన్ని పాటించడం సులభం అవుతుంది. బ్రహ్మచర్యం పాటించడం తర్వాత ఈ దేహ ప్రాణాలకి కారణభూతుడైన భూ భగవంతుడిని భగవంతుడిని రహస్యం తెలుసుకోవాలి. ఆ పరమాత్మ రహస్యం ఏంటి తెలుసుకోవాలని స్థిర రూపంతో గనుక, స్థిర చిత్తంతో గనుక ఉంటే అతను అతనే యోగి, పరిపూర్ణుడైన యోగి. అంటే యోగి అంటే ముందు నీ ఆశను చంపుకోవాలి.
ఆశ అనేది చావదు. ఎట్లా అంటే పుట్టి పెరిగే కొద్దీ ఆశ పెరుగుతుంది. మనిషి ఎంత ఎంత వయసు పెరుగుతుందో ఆశ కూడా అంతే పెరుగుతుంది. అట్లాగే మధ్యలో బాగా ధనవంతుడై ఎత్తుకు ఎదిగాడు అనుకోండి, ఇంకా ఆశ పెరుగుతూనే ఉంటుంది. దానికి అంతు లేదు. ఎక్కడ వరకు అంతు లేదు అంటే తను ఊహించనంత వరకు ఆశ పోతూనే ఉంటుంది. ఒక మెట్టు ఎక్కితే నాలుగు మెట్లు ఎక్కాలని కోరుకుంటుంది, నాలుగు ఎక్కిన తర్వాత దాని తర్వాత మెట్లు ఎక్కాలని కోరుకుంటుంది. ఈ రకంగా ఆశ అనేది మనిషికి చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని వదిలించడం చాలా కష్టము. అట్లాగే అనలంబు చల్లార్చి కామక్రోధాలని చల్లార్చడం అంటే అంత సులభమైన కాదు పని కాదు. ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ కామక్రోధాలను, కామం ముఖ్యంగా పెరుగుతూ ఉంటుంది. అణువణువున మరి ఈ శరీరానికి కామం కావాలి అనే అంటే శారీరక సుఖం, స్త్రీ శారీరక సుఖం కావాలని పురుషుడు, పురుషు శారీరక సుఖం కావాలని స్త్రీ, ఇద్దరూ కోరుకుంటారు. దాన్ని చల్లార్చగలగాలి. కామంతో పాటు క్రోధము పెరుగుతుంది. క్రోధం ఎందుకు పెరుగుతుంది అంటే ఎదుటి వాళ్ళు నిన్ను లెక్క చేయనప్పుడు క్రోధం పెరుగుతుంది. ఎదుటి వాళ్ళు నిన్ను తక్కువ చూసినప్పుడు క్రోధం పెరుగుతుంది. ఎదుటి వాళ్ళ మీద నీ అజమాయిషి సరిగా లేదు అని నీకు అనిపించినప్పుడు వాళ్ళ మీద కోపం పెరుగుతుంది. కాబట్టి ఈ కోపాన్ని తగ్గించుకోవాలి. కామాన్ని, క్రోధాన్ని రెండింటినీ తగ్గించుకోగలిగితే, అట్లాగే మరి బ్రహ్మచర్యాన్ని, ఇంద్రియ నిగ్రహాలని, ఇంద్రియ నిగ్రహం ఇంద్రియ నిగ్రహం అంటే కామం కంట్రోల్ అయితే, కామం అదుపులోకి వస్తే ఇంద్రియ నిగ్రహం కలిగి వస్తుంది. కామం అదుపు తప్పితే ఇంద్రియ నిగ్రహం అనేది చాలా కష్టం. ఇంద్రియ నిగ్రహం తో నిగ్రహంతో ఇంద్రియాన్ని అదుపు చేయటం అనేది చాలా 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 కష్టం. అట్లా నిగ్రహ అదుపు చేయలేని వాడు బ్రహ్మచర్యం చేయటం మరీ కష్టం. బ్రహ్మచర్యం అంటే ఈ కామక్రోధాలను అదుపులో పెట్టుకోగలిగితేనే బ్రహ్మచర్యం అవుతుంది. అట్లా ఇంద్రియ నిగ్రహాన్ని పాటించగలిగితేనే, ఇప్పుడు స్త్రీని చూడగానే పురుషుడికి, పురుషుని చూడగానే స్త్రీకి కా కామోద్రేకాలు కలుగుతాయి. ఈ కామోద్రేకాల్లో అదుపు తప్పి కోరికలు తీర్చుకోవడానికి రకరకాల ఆలోచనలు వస్తాయి. అది సక్రమమైన మార్గం కాకపోతే వక్ర మార్గాలకు కూడా వెళతారు. అది ఆ ఇంద్రియ నిగ్రహాన్ని కనుక అదుపు చేయగలిగితే అది బ్రహ్మచర్యం చేసినట్టే. ఇన్ని పాట్లు పడ్డ తర్వాత ఈ దేహ ప్రాణాలకి కారణభూతమైనటువంటి పరమాత్మ ఎవరు, ఆ పరమాత్మ రహస్యం ఏంటి అని తెలుసుకోవాలని స్థిరచిత్తంగా ఉంటే, పై దుర్గుణాలన్నీ పై గుణాలన్నింటినీ దూరంగా చేసుకున్నప్పుడు స్థిరచిత్తం ఏర్పడుతుంది. ఆ స్థిరచిత్తం ఏర్పడిన వాడే పరమాత్ముడైన పర పరమ యోగి, అంటే పరిపూర్ణుడైన యోగి, మంచి తెలివైన యోగి అని అర్థం.
ఆశ చేత మనుజులాయువు గలనాళ్ళు తిరుగుచుంద్రు భ్రమను త్రిప్పలేక మురికి కుండయందు ముసరు ఈగల భంగి విశ్వదాభిరామ వినురవేమ. ఆశ మనిషి పెరిగినంత ఎత్తుగా పెరుగుతూ ఉంటుంది, మనిషిని దాటి పెరుగుతూ ఉంటుంది. ఆ ఆశ చేత ఏం చేస్తారంటే ఆయువు ఉన్ననాళ్ళు అంటే జీవితం ఉన్న జీవితాంతం ఏ ఆ ఆశ కొద్దీ తిరుగుతూ ఉంటారు. ఏమని? ఈ శరీరం శాశ్వతం కాబట్టి ఈ శరీరం శాశ్వతం అనే భ్రమతోటి కోరికలన్నీ తీర్చుకోవడానికి రకరకాల ప్రయోగాలు చేస్తుంటారు. కోరికలకు లోబడి అవి తీర్చుకోవడానికి మరి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఏం ప్రయత్నాలు చేస్తారు అంటే తన కోరికను తీర్చుకోవడానికి సామధాన భేద దండోపాయాలన్నీ ప్రయోగిస్తారు. అది ఎంత చిన్నవాడైనా దా తన స్థాయికి తగ్గట్టే ప్రయోగిస్తుంటాడు, పెద్దవాడు తన స్థాయికి తగ్గట్టు ప్రయోగిస్తుంటాడు. అంటే ఈ సామధాన భేద దండోపాయాలను కూడా తన శరీర వాంఛలకు లోబడి, తన కోరికలకు లోబడి, తన కోరికలు తీర్చుకోవడం కోసము రకరకాల ప్రయోగాలు చేసి అది సాధిస్తారు. అంటే అది ఎట్లా ఉంటుంది అని అంటే ఆ ప్రయ ప్రయత్నం ఎట్లా ఉంటుందంటే మురికి కుండ మీద ఈగలు ఎప్పుడు ముసురుతూ ఉంటాయి. అవి ఎప్పుడు కూడా జీవించి ఆ ఈగలు జీవించిన నాళ్ళు ఆ మురికి కుండ దగ్గరే తిరుగుతూ ఉంటాయి. అవి చనిపోయేంతవరకు అక్కడే తిరుగుతూ ఉంటాయి. అంటే తమ తమ శాశ్వతం అదే అని, తమకు శాశ్వత స్థానం అదే అనే భ్రమలో అక్కడే తిరుగుతుంటాయి. కాబట్టి ఈ ఆ తాపత్రయం ఎట్లా ఉంటుందంటే మనిషి ఆశతో వచ్చే తాపత్రయం, ఈ జీవితం శాశ్వతము, ఈ శరీరం శాశ్వతం కాబట్టి ఈ శరీరం యొక్క కోరికలు తీర్చుకోవడానికి తను రకరకాల ప్రయోగాలు చేసి ఈ తాపత్రయపడుతుంటాడు. అది సరైంది కాదు. ఎట్లాంటిది అని అంటే మురికి కొండ మీద ఈగలు ఎప్పుడు ముసురుతూ ఉంటాయే, అవి జీవితాంతం అక్కడే ఉంటాయి. ఈ మనిషి కూడా అట్లా జీవితాంతం ఈ మురికి మురికి ఆశ చోతి, ఆశ అనేది మురికి, ఆశ అనే మురికి దగ్గరే ఉండిపోతాడు అని అర్థం.